సరే, నిన్న మనం ఎక్కడైతే ఆక్రమణకు గురైందని హై స్కూల్లో చూసామో దాని అవతల భూమి వారు సాయంత్రం ప్రెస్ మీట్ పెట్టి, ఈ భూమి మాకు నైన్టీన్ సెవెంటీ సెవెన్లో కోర్టు ద్వారా సమ్ ముస్లిమ్స్కి వచ్చింది, ఆ కోర్టు ద్వారా ఇచ్చిన మ్యాప్ ప్రకారం మేము మా హద్దు కట్టుకున్నాము అని తెలియజేశారు. దాంట్లో మన ఆరోపణలకు బలం చేకూర్చడానికి ఇంకా కొన్ని ఆధారాలు దొరికినాయి ఆ ప్రెస్ మీటింగ్ వలన. అసలు ఈ పాత గోడ ఎప్పుడు పడిపోయింది, ఎవరు తీశారు అనేది నా ఫస్ట్ ప్రశ్న. అంటే ఆసక్తి రేగిస్తాను సబ్జెక్ట్. ఆ S R R boys high school Shri Rajaranga Apparao Bahadur గారు ఇచ్చిన భూమిని కాపాడటానికి మా శాయశక్తులా కృషి చేస్తాము. పట్టణ పౌరులు కూడా చాలా మంది మద్దతు, వేలాది మందిగా ఫోన్లు వస్తా ఉన్నాయి, మద్దతు ఇస్తామని. ఇది ఎట్టి పరిస్థితుల్లో అరికట్టాలండి. వ్యక్తులతో సంబంధం లేదు, మనం ఏదో సంస్థ భూమి కాపాడాల్సిన బాధ్యత ఉంది మన పౌరులుగా. ఎవరో పెద్దలు ఇచ్చారు, అందరం ఇక్కడే చదువుకున్నాం, అందరం ఇక్కడే పెద్ద అయ్యాం, వేరే వాళ్ళు కూడా ఇక్కడే చదువుకున్నాం అని చెప్తున్నారు, సంతోషం. కానీ దాన్ని కాపాడాల్సిన బాధ్యత ఉంది. దానికి కావాల్సిన అన్ని చర్యలు తీసుకుంటాం. ఎట్టి పరిస్థితుల్లో ఆక్రమణలు తొలగింపజేస్తాం. దీని మీద లీగల్ చర్యలు ఆల్రెడీ యాక్షన్ కోర్టులో ఫైల్ చేస్తా ఉన్నాం. మేము కూడా ఇక్కడ ఉన్న అన్ని కలెక్టర్ దగ్గర నుంచి ఎంఆర్ఓ దాకా అందరు అధికారులకు నిన్ననే చెప్పాం. అన్నిటికన్నా మించి గోడ కట్టాలంటే మున్సిపల్ అధికారుల అనుమతి కావాలి. ఒకవేళ నీ భూమి అయినా కట్టాలంటే అనుమతి కావాలి. అటువంటి అనుమతులు కూడా ఎక్కడా లేవు. అది అక్రమంగా కట్టిన నిర్మాణం.
Praja TV ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.